ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, మనలో చాలా మంది ఎక్కువ బరువు గురించి ఆలోచిస్తూ ఉంటారు. బరువు ఎలా తగ్గాలి, అమ్మో ఏం తిన్నా తినకపోయినా బరువు ఏంటి ఇంత పెరిగిపోతున్నాం అని అందరికీ చాలా బెంగగా అనిపిస్తుంది. అయితే చాలా మంది కొంతమంది ఈ బరువు తగ్గడానికి చాలా ఫుల్ డైట్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఏమో ఓన్లీ లిక్విడ్ డైట్స్ తీసుకుంటూ ఉంటారు. మరి కొంతమంది ఓన్లీ కాయగూరలే కట్ చేసి తింటూ ఉంటారు. కొంతమంది అయితే రోజు మొత్తం మీద ఒకే ఒక్క పుల్కా తిని బటర్ మిల్క్ తాగేసి అమ్మయ్య నేను వెయిట్ తగ్గుతున్నానేమో అనేసి ఆనందపడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటంటే ఇలా చేయడం వల్ల అప్పటికప్పుడు కొంచెం 1 కేజీ హాఫ్ కేజీ బరువు తగ్గినప్పటికీ వాళ్ళకి చాలా మన శరీరం చాలా వీక్ అయిపోయి హార్మోన్స్ బాగా తేడా వచ్చి చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొనాల్సి వస్తుంది. అది కాకుండా ఇప్పుడు నేను చెప్పే రెసిపీ కనుక మీరు రెగ్యులర్ గా తీసుకుంటే చక్కగా హార్మోన్స్ తేడా రాదు, అధిక బరువు తగ్గుతారు, అన్నీ మంచిగా జరుగుతాయి. అయితే ఇప్పుడు నేను చెప్పేది రెసిపీ ఏంటంటే బొబ్బర్లు. ఈ బొబ్బర్లతోటి చాలా మంది దోశలు తింటారు, వడలు తింటారు, ఇంకా చాలా వెరైటీస్ చేసి తింటూ ఉంటారు. కానీ వాటిలన్నిటికీ నూనె పడుతుంది. ఇప్పుడు మనం దోశలు వేసినా 2-3 స్పూన్స్ ఆయిల్ కంపల్సరీ పడుతుంది. అలాగే వడలు తింటే ఇంక చెప్పక్కల్లా విపరీత నూనె పీల్చుకుంటుంది. అలా కాకుండా ఒక 1 or 2 spoons తోటి చక్కగా ఫ్యామిలీ మొత్తం చక్కగా తినే బొబ్బర్ల రెసిపీ ఈ రోజు మనం తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, ఇందాక చెప్పిన మన బొబ్బర్ల వెయిట్ లాస్ రెసిపీ ఒకసారి తెలుసుకుందాం. మొదటగా మూకుడులో నూనె పెట్టి కొద్దిగా జీలకర్ర వేసి చిటపట్లాడించాలి. నేను జస్ట్ 2 టేబుల్ స్పూన్స్ వేసాను. ఇది దాదాపుగా నలుగురికి టిఫిన్గా పనిచేస్తుంది. అయితే దీనిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. అయితే మీరు దీనిలో టమాటాలు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. నా దగ్గర టమాటాలు అందుబాటులో లేవు కాబట్టి నేను వేసుకోలేదు. అయితే కరివేపాకు, పసుపు వేసి కొంచెం మగ్గించుకోవాలి. అంటే ఉల్లిపాయ లైట్గా మెత్తబడాలన్నమాట. ఈలోపు నేను ఏం చేశానంటే ఈ బొబ్బర్లు ఉంటాయి కదా, ఈ బొబ్బర్ని చక్కగా నేను ఒక 3 అవర్స్ పాటు నానబెట్టుకుని తర్వాత ఒక 2 గ్లాసెస్ వాటర్, అంటే 1 గ్లాస్ బొబ్బర్లకి 2 గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఎక్కువ వాటర్ పోయక్కర్లేదు. అలా పోయటం వల్ల మనకి ఏమవుతుందంటే దీనిలో ఉన్న పోషక విలువలు పోతాయన్నమాట. ఒక గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మెత్తగా ఉడికించుకోవాలి. ఒక 6 విజిల్స్ వరకు ఉడికించుకుని తర్వాత నేను ఏం చేశానంటే, ఇప్పుడు ఇందాక మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసి మగ్గించుకున్నాం కదా, పసుపు వేసి దానిలో ఈ బొబ్బర్లు వేసేయాలన్నమాట. బొబ్బర్లు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొంచెం వాము మిరియాలు, కొంచెం చేతికి ఒక 2 వాము గింజలు, ఒక్క మిరియం గింజ దంచుకుని వేసేసుకోవాలి. ఆ ఫ్లేవర్ మీకు ఇష్టం లేదనుకుంటే మీరు అది యాడ్ చేసుకోక్కర్లేదు. కానీ కొంచెం కారం అయితే వేసుకోవాలండి.
కారము, పచ్చిమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. అయితే దీనిలో కొద్దిగా ఇందాక మనం జీలకర్ర చిట్టుపట్లు ఆడించుకున్నప్పుడు కొద్దిగా ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకున్నా కూడా ఇంకొక రకమైన టేస్ట్ వస్తుందన్నమాట. కాకపోతే ఇదైతే మాత్రం పిల్లలకి, పెద్దవాళ్ళకి బాగా నచ్చుతుంది. చక్కగా మనం కారము, ఉప్పు అన్నీ కలిపేసేసుకుని ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను అనమాట నేను. ఉప్పు చూసుకుని వేసుకోవచ్చు. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అయితే దీనిలో హీరో ఏంటి ఈ యొక్క రెసిపీకి అంటే ఖచ్చితంగా హీరో అనేది నిమ్మరసం అండి. నిమ్మరసం పైన పిండుకుని దీన్ని కనుక మనం తీసుకుంటే వెయిట్ లాస్
ఇది తీసుకోవడం వల్ల మనకి కడుపు నిండు ఎంతైనా తీసుకోవచ్చండి. అంటే ఇంతే తినాలేమో, ఎక్కువ తింటే బరువు పెరిగిపోతుంది అన్న బాధే లేదు. శుభ్రంగా కప్పు నిండా తినొచ్చు. తర్వాత ఒక కప్పు తీసుకోవడం వల్ల 120 క్యాలరీస్ కన్నా ఉండదండి. దీనిలో ఫైబర్ 25 గ్రామ్స్ ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ 8 గ్రామ్స్ ఉంటుంది. అయితే ఇది డయాబెటీస్ వాళ్ళు తీసుకోవచ్చు, తర్వాత ఏమో అధిక బరువు ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, హార్మోన్స్ తేడాలు ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, తర్వాత ఏమో మలబద్ధకం ఉన్న వాళ్ళు, తర్వాత అజీర్తిగా ఉన్న కడుపులో కొంచెం చిరాగ్గా ఉన్న వాళ్ళు శుభ్రంగా ఎవరైనా తీసుకోవచ్చండి. అంత మంచి రెసిపీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ తీసుకోవడం వల్ల టేస్ట్కి టేస్ట్, హెల్త్ హెల్త్ ఉంటుంది. మన స్టమక్ను అస్సలు మార్చుకోకలేదు, శుభ్రంగా తిని హ్యాపీగా ఉండొచ్చు. అయితే దీంతో పాటుగా ఒక 20 మినిట్స్ లేకపోతే 30 మినిట్స్ ఏదో ఒక ఎక్సర్సైజ్, అంటే వాకింగ్ కానీ, యోగా కానీ, లేకపోతే కూర్చుని ఏదైనా మనకి సరిపడా ఎక్సర్సైజ్ మీరు నిర్ణయించుకుని చేసిన చక్కగా బరువు తగ్గుతారు. ఇలాంటి విషయాలు మనం ఎన్నో తెలుసుకోవడానికి నా ఛానల్ లైక్ చేయండి.